Hi students and parents, welcome back to my channel. MCC counselling all India కోటాకు సంబంధించిన కట్ ఆఫ్స్ అయితే ఈ వీడియోలో మరి డిస్కస్ చేసుకుందాం. ప్రతి ఒక్కరికి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is me Ravikumar sir from Daviri Academy. మరి అదేవిధంగా చూసినట్టు ఎయిమ్ లాస్ట్ ఇయర్ మరి కట్ ఆఫ్ చూసినట్టయితే పిల్లలందరూ కూడా ర్యాంక్ 1.10, వీళ్ళు 715 మార్కులు వచ్చిన లాస్ట్ ఇయర్. మరి ర్యాంక్ 1, ర్యాంక్ అనేది ఇంపార్టెంట్. ఈ సంవత్సరము ఇదే 686 మార్కులు రావచ్చు మనకి. ర్యాంకు ఎప్పుడైనా ర్యాంకు ఇష్టము చాలా, మరి ర్యాంక్ ఇంపార్టెంట్, కానీ marks we are not important. 600 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా ఆల్ ఇండియా ఫస్ట్ రావచ్చు. చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఎయిమ్స్ న్యూఢిల్లీలో అందరూ ఎయిమ్స్కి వెళ్ళిపోయారు, స్టూడెంట్స్ అందరూ ఎయిమ్స్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు దీనిలో ఆల్ ఇండియా కోటాలో ఎవరైతే మరి తెలంగాణ వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు, ఏపీ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఢిల్లీలో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, అందరూ ర్యాంక్ చూసినప్పుడు 26, ఢిల్లీ ఎయిమ్స్లో చేరిన వాళ్ళు 37 వరకు చేరారు. 37 వరకు ఢిల్లీ ఎయిమ్స్ 1 to 37 top కాలేజీలు చేరారు. జంపర్ పాండిచేరి అమ్మ, జంపర్లో 38, మళ్ళీ ఎయిమ్స్కి వచ్చేసారు స్టూడెంట్స్. కొంతమంది ఎయిమ్స్కి వచ్చేసారు. ఎయిమ్స్లో 48 వరకు జాయిన్ అయ్యారు స్టూడెంట్స్. ఇక్కడ జంపర్ జాయిన్ అవ్వడం, నేను ఢిల్లీ అంత దూరం వెళ్ళలేను, నాకు అంత ఓపిక లేదు అనుకున్న వాళ్ళు ఈ జంపర్తో ఈ పాండిచేరి మన తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది కాబట్టి, అంటే వీళ్ళు నాకు తెలిసి వీళ్ళు తమిళనాడు స్టూడెంట్స్ అయ్యి ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరిలో ఈ ఎయిమ్స్లో వెళ్ళిన వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళు కాదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి. వర్ధమాన మెడికల్ కాలేజ్ VMCC ఇవి కూడా వచ్చేసారు. ఇది చూడండి ఇక్కడ jumper government medical college last cut off మనకి 48 వరకు కూడా వచ్చేసింది, 40, 67 జంపర్కి వెళ్ళారు. ఫస్ట్ అయితే ఎయిమ్స్ భువనేశ్వర్కి వెళ్ళారు. ఎయిమ్స్ భువనేశ్వర్కి కూడా మన 99 ర్యాంక్ రావటం అనేది జరిగింది. 102 ర్యాంక్ వచ్చేసింది స్టూడెంట్స్ MBBS. న్యూఢిల్లీలో 111, 112 ఇవి ర్యాంక్స్ రావటం. ఇక్కడ ఎయిమ్స్ లొకేషన్స్ 1లో 1 ఉందమ్మా. ఇక్కడ ఆల్రెడీ ఓన్లీ ఎయిమ్స్ మాత్రం ఫిల్టర్ చేయటం జరిగింది. కొద్దిగా వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు, లైక్ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా 37 ర్యాంకు, 44 ఈ విధంగా. నాగపూర్ ఎయిమ్స్లో నాగపూర్ ఉంది, జోధ్పూర్ అంటే ఐఐటి లాగా ఎయిమ్స్ కూడా ఐఐటి లాగా అయిపోయినాయి ఇప్పుడు. ఆల్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఇంతకుముందు న్యూఢిల్లీ, ఇప్పుడు భువనేశ్వర్ ఎయిమ్స్, నాగపూర్ ఎయిమ్స్, భోపాల్, మరి జోధ్పూర్. మరి ఏపీలో ఉందో లేదో కానీ తెలియదు కానీ నాగపూర్, భువనేశ్వర్ ఈ విధంగా మరి ఎయిమ్స్ ఉండటం జరిగింది. న్యూఢిల్లీ, జోధ్పూర్, భువనేశ్వర్, మరి కళ్యాణి అంటే మన వెస్ట్ బెంగాల్లో వస్తుంది కదా, అక్కడ కూడా ఒక ఐఐటి, ఎన్ఐటీలు ఉన్నాయి, త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. కళ్యాణి, రిషికేష్, బత్తినవాడు, ఈ విధంగా మరి జోధ్పూర్, భోపాల్. మనం ఇండివిజువల్గా వీడియో చేద్దాం, ఒకే వీడియోలో మొత్తం కవర్ అవ్వదు కాబట్టి మనం జస్ట్ ఈ బ్రీఫ్గా చెప్తున్నాం. ఇది కట్ ఆఫ్స్ అమ్మ, ఇది కట్ ఆఫ్స్ భోపాల్, ఇది ఈ విధంగా మరి జోధ్పూర్ ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఇది స్టూడెంట్. మరి లాస్ట్ ర్యాంక్ ఎంత మనకి లాస్ట్ ర్యాంకు ఇక్కడ BDS కోర్స్ అయితే చేరారు డీమ్డ్, ఇవి 1,39,000 వరకు వచ్చి వచ్చిందమ్మా లాస్ట్ ర్యాంకు BDS course. మరి ఒకసారి చూస్తే అసలు కేటగిరీ వైజ్ చూద్దాం ఎంత వచ్చింది. మనం MBBS 79 AIIMS Bhopal వచ్చింది. కేటగిరీ నేను జనరల్ చూస్ చేసుకున్నా. జనరల్ చూస్ చేసుకున్నప్పుడు ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ భోపాల్ ఈ విధంగా రావటం జరిగింది. నాగపూర్, బత్తిన ఈ విధంగా ఇవి కూడా వస్తాయమ్మ. మీరు ఆంధ్రప్రదేశ్ కాలేజీలన్నింటిలో కూడా 15% ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, 15% ఉంటుంది. మరి మనకి తెలంగాణలో కూడా 15% కోటా మనం ఆల్ ఇండియా కోటాకి ఇచ్చేయాలి, తప్పదు అది. ఇదే విధంగా చూసిన గౌహతి, ఇది వీళ్ళు జనరల్ కోటాలో చేరారు స్టూడెంట్స్. ఇక్కడ last year cut off only MBBS మనకి లాస్ట్ కట్ ఆఫ్ జనరల్లో చూసినట్టయితే 1,15,000 11,54,944 ఇక్కడ వచ్చేసింది. లాస్ట్ 11,54,944. మరి ఇది నాన్ రెసిడెంట్ అంటే ఇది ఎన్ఆర్ఐ సీట్స్ కూడా దీనిలో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది మనం ఇప్పుడు just all India quota check చేశాను నేను ఇక్కడ. నేను ఆల్ ఇండియా కోటా చెక్ చేసినప్పుడు మీకు కట్ ఆఫ్ ఎంత వస్తుందంటే ఆల్ ఇండియా కోటా 21,000కి వచ్చేసిందమ్మా. All India quota only all India కోటాలో 21,000కి మరి ఓపెన్లో వచ్చేసింది. ఇక్కడ MBBS సీటు రావటం అయితే జరిగింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. ఈ video last year all India quota 21,000కి వచ్చింది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ చూద్దాం. మరి ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే government medical college Kallakurichi government ఇది 23,000 కట్ అయిపోయింది. 23,419కి మరి కట్ అయిపోయింది. Government medical college Krishnagiri government, ఇవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ములుగులో 23,000కు వచ్చిందమ్మా. మన తెలంగాణలో చూసినట్టయితే 23,000కి లాస్ట్ ఆల్ ఇండియా మరి ఆల్ ఇండియా కోటా కింద ఏఐక్యూ కింద ములుగులో 23,270కి అయితే వచ్చేసింది. వికారాబాద్లో 23,244 ఈ విధంగా వచ్చి, జగిత్యాలలో కూడా ఇక్కడ 22,000కు వచ్చేసింది. 22,826 ఈడబ్ల్యూఎస్కి వచ్చేసింది. అదేవిధంగా చూసినట్టయితే 22,000 ఓబీసీ స్టూడెంట్స్, ఇక్కడ క్యాండిడేట్ అలొకేటెడ్ ఓబీసీ స్టూడెంట్స్ 22,281కి వచ్చేసింది ఆల్ ఇండియా కోటాలో. Nagaland institute of medical sciences and research ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ ఇది నాగాల్యాండ్ స్టూడెంట్కి వచ్చేసింది. ఎవరైనా చేరొచ్చు. అది కొమరం భీము, ఆసిఫాబాద్, ఇక్కడ తెలంగాణలో 19,000 వరకు వచ్చేసింది ఆల్ ఇండియా కోటా.
ఆసిఫాబాదు, కొమరం 19,000 వరకు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ భూపాలపల్లి 19,870. అంటే ఇక్కడ ఖాళీలు ఉన్నాయేమో వీళ్ళకి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నర్సంపేట 19,867 వరకు వచ్చి. ఆల్ ఇండియా కోటాలు ఎక్కువ మంది తెలంగాణ స్టూడెంట్స్ వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చినట్టున్నారు. భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి 19,850 వరకు వచ్చేసింది. Government medical college Jayashankar 19,844, Ramagundam government medical college Ramagundam 19,841. అందుకని మనకి ర్యాంక్స్ ఇంపార్టెంట్, మార్క్స్ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ 19,820 రామగుండం, వికారాబాదు అని అన్నీ తెలంగాణ కాలేజీలు బాగానే ఉన్నాయి. లాస్ట్ స్టూడెంట్స్ అందరూ కూడా చివరిలో వచ్చేసి, అంటే అందుకని తెలంగాణ స్టూడెంట్స్కి కొద్దిగా క్వాలిఫై అయిన ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. వనపర్తి, ఇక్కడ వనపర్తి ఉంది. ఆల్ ఇండియా కోట 1900కి 19,000కి ఇక్కడ సీట్స్ వచ్చేసినాయి. జగిత్యాల, ఈ విధంగా మరి చూద్దాం. ఓబీ మరి ఎస్సీ ఎస్టీకి ఎంత ఉన్నాయో. ఎస్సీ స్టూడెంట్కి అయితే ఒక 10 లక్ష వరకు వచ్చేసిందమ్మా. 1,05,676 ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసింది కట్ ఆఫ్. ఇది ఎస్సీ స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆసిఫాబాద్లో కూడా 1,05,536, ఆసిఫాబాద్ కొమరం భీము ఆసిఫాబాద్ 1,05,309కి ఇక్కడ వచ్చేసింది. సేమ్ ఎస్టీ స్టూడెంట్స్ కూడా వివిధ రాష్ట్రాలు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కాదమ్మా, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఉంటారు. కొంతమంది ఎక్కువ మంది ఆంధ్ర స్టూడెంట్స్ అయ్యి ఉంటారు, మనకు దగ్గర కదా. 1 lakh ఇవన్నీ మన తెలంగాణ మెడికల్ కాలేజ్ నారాయణపేట, ఈ విధంగా Mancherial government medical college Mancherial, Ramagundam, Wanaparthy 1,00,000, ఇవన్నీ 1,00,000 వరకు కట్ అయిపోయింది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి 1,00,000 కట్ అవ్వటం జరిగింది. మీరు కావాలంటే ఒక పెన్ను పేపర్ తీసుకుని నోట్ డౌన్ చేసుకోండి. ఎస్సీ స్టూడెంట్స్కి last year all India quota ఎంత వచ్చింది, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎంత వచ్చింది, ఓబీసీ స్టూడెంట్స్కి ఎంత వచ్చింది, ఈ విధంగా మీరు డేటా చూసుకుని రాసుకుంటే ఒక పెన్ను పేపర్ తీసుకుని ఇంకా మంచిది. ఇప్పుడైతే ఎస్టీ స్టూడెంట్స్ చూద్దాం ఒకసారి. ఎస్టీ పిల్లలకి ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. మనం చూసినట్టయితే ఎస్టీ ఇది మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ ఉన్నాయమ్మా, ఎవరైనా కావాలంటే పీడిఎఫ్ ఫైల్ ఇచ్చేస్తాను. మన mentorshipలో జాయిన్ అవ్వండి. మనకి ఎస్టీ స్టూడెంట్స్ 1,04,900, 1,04,975 బాలాసోర్ వచ్చింది, ఇది ఒరిస్సాలో ఉంది. భారత సల్మాన్, ఇవి ఉత్తరప్రదేశ్ 1,00,000 వరకు వచ్చేసింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 1,00,000 వచ్చినా కానీ మీకు సీటు వచ్చే అవకాశం అయితే మెండుగా ఉంది ఇక్కడ. షోలాపూరు, రామగుండం 1,00,000 దాకా వచ్చేసినాయి. మరి ఇది మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్, ఇది WhatsApp Number. ఈ వాట్సాప్ నంబర్కి మనకి 2500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాము. మరి ఫ్రీగా చెప్పలేక, ఫ్రీగా అంటే చాలామంది వచ్చేస్తారు, నేను కూడా బిజీగా ఉంటాను. లిమిటెడ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి నేను mentorship ఇద్దాం అనుకుంటున్నా ఈ సంవత్సరం. లిమిటెడ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి మాత్రమే, అందరికీ సర్వీస్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఎక్కువ మంది కాల్ చేస్తున్నారు. అందరికి సర్వీస్ లిమిటెడ్. ఈ నెంబర్కి మీరు క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి ఫోన్పే చేస్తే మరి ఈ నెంబర్కి వాట్సాప్లో నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటే, ఎక్కువ మంది వాట్సాపే చేయండి. ప్రతి ఒక్కరు కూడా కాల్ చేస్తున్నారు ఏ టైంలో అది నేను this is not my 100% job, ఇది కాక మాకు వేరే ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటుంది. మీరు కావాలంటే 6 PM తర్వాత కాల్ చేయండి, వర్కింగ్ అవర్స్లో కాల్ చేయొద్దు. 6 PM to 9 PM call చేయండి. మిగతా టైంలో వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను ఫ్రీగా ఉన్న టైంలో మీకు రిప్లై అవ్వటం అనేది జరుగుతుంది. మీకు సీటు వస్తుందా లేదని తెలుస్తుంది. సీటు వస్తేనే నాకు అమౌంట్ పే చేయండి. 2500 రూపాయలు సీటు వస్తేనే నేను మనీ తీసుకుంటాను. మీకు మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది, ఓబీసీ ఎంత ర్యాంక్ వచ్చింది, జనరల్ ఎంత ర్యాంక్ వచ్చిందని చూస్తేనే మరి మనీ తీసుకుంటాను. నేను అనవసరంగా I don't want take ఫ్రీగా, నేను ఫ్రీగా మనీ తీసుకోదలుచుకోవాలి. మీకు సీటు వస్తేనే మీకు మనీ తీసుకోవటము జరుగుతుంది. మీకు ఆల్ ఇండియా కోటా ఇప్పుడు ఈ మనీ ఈ యొక్క mentorship వల్ల పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తా. ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన తెలంగాణ స్టూడెంట్స్కి, ఏపీ స్టూడెంట్స్కి సపరేట్గా, తెలంగాణ స్టూడెంట్స్కి సపరేట్గా పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి ఇది ఎస్టీ స్టూడెంట్స్కి ఈ విధంగా వచ్చేసింది. మరి ఈ విధంగా మరి స్టేట్లో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణలో, మరి ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ కాలేజీల్లో, తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ కాలేజీల్లో ఆల్ ఇండియా కోటాలో మీరు సీటు దక్కించుకోవచ్చు. ఈ విధంగా మరి మీరు సీటు దక్కించుకునే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీరు ఇది ఆల్ ఇండియా కోటామా, దీనికి ఇక్కడ Aligarh Muslim university, all India deemed university, Delhi university, Delhi university quota, employee state insurance, foreign country quota, internal Puducherry, so many quotas ఉన్నాయమ్మా. IP university quota, Jain minority quota, Muslim minority quota, NRI seats. ఎన్ఆర్ఐకి మరి ఎంత వచ్చినా ఇక్కడ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఓపెన్ సీట్ కోటా ఈ విధంగా మరి డీమ్డ్లో కూడా మీరు ఎన్ఆర్ఐలు కావాలంటే మీరు మన అప్రోచ్ అవ్వండి. ఎంత వస్తుంది మరి మీకు ఎంత Money Pay చేయాలనేది నేను చెప్తాను. ఇది స్టూడెంట్స్ ఇక్కడ డీమ్డ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఉంటాయి. జస్ట్ మీరు క్వాలిఫై అవ్వాల్సిందల్లా NEET క్వాలిఫై అయితే 13 లక్షల స్టూడెంట్స్కి కూడా ఇక్కడ రావటం అయితే జరిగింది. డీమ్డ్ మరి అన్నీ మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డీమ్డ్ యూనివర్సిటీస్ ఎవరైతే ఉన్నాయో మెడికల్ కాలేజెస్ అన్నీ, గీతమ్స్ కానీ ఇవన్నీ, మల్లారెడ్డి కాలేజ్ ఇవన్నీ డీమ్డ్ కోటాలో వచ్చినాయి. మీరు కావాలంటే మనం అప్రోచ్ అయితే నేను చెప్తాను, ఆ లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే మన మరి mentorship జాయిన్ అయ్యి మరి సలహాలు తీసుకోవాలనుకుంటారో మరి నాకు కాల్ చేసి మరి Money Pay చేసినట్టయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. కొంతమంది Money Pay సార్ మరి నాకు కూడా 10 minutes 15 minutes time waste చేస్తున్నారు కొంతమంది కాల్ చేసి. That is not correct. మీరు మనీ మరి ఏదన్నా డీటెయిల్ మీరు కావాలనుకుంటే మీరు వాట్సాప్లో మీరు ఫ్రీగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు నాకు కూడా టైం వేస్ట్ అవుతుంది కదా, నేను అందుకని మనీ ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి కంప్లీట్గా సర్వీస్ ఇద్దామని అనుకుంటున్నాను. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. This is me Ravikumar sir signing off. Thank you, bye.